అయితే నాకంటూ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలు సమాధానాలు మీ నుంచి నేను వినాలనుకుంటున్నాను. మరి దానికి సమాధానాలు మీరు చెప్పడానికి రెడీ ఉన్నారనుకుంటా. నేను అడిగే ప్రశ్న ఏంటో మీకు తెలియదు ముందు.
తెలుసుకోను నేను యాక్చువల్గా. తెలియకపోతే తెలియదని చెప్తా, తెలిస్తే తెలుసు అని చెప్తా, లేదా కొంత తెలుసు సమాచారంగా తెలుసు అని చెప్తా, కొంత తెలుసు అనుభవంగా తెలుసు అని చెప్తా, అంతే.
అవును. అంటే ఇది అవును. హ్మ్.
ఏదో ఒకటి ఖచ్చితంగా ఆన్సర్ ఉంటుంది.
అయితే నా దృష్టిలో ఏంటంటే తెలివి, అతి తెలివి, మూర్ఖత్వం, అమాయకత్వం, యోగత్వం లేదంటే ఆత్మతత్వం అనుకోండి. ఇవి ఒక మనిషిలోకి వచ్చినప్పుడు వారి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్
తెలివి, అతి తెలివి, మూర్ఖత్వం, అమాయకత్వం.
తెలివి అంటే
అది మీరు చెప్పాలని నేను అనుకుంటున్నాను. మీ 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 నుంచి మీ మానసిక మీ ఎందుకంటే మీ కోణం నుంచి నాకు కావాలి.
పోనే. సో ఇవన్నీ మనసుకు సంబంధించిన విషయాలే, ఆ చివరిది తప్ప.
హ్మ్. హ్మ్.
ఆత్మతత్వం ఒక్కటి మనసుకు సంబంధించిన విషయం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఎట్లా చెప్పొచ్చు, ప్రకృతికి సంబంధించినవేవి ఆత్మతత్వాలు కావు.
హ్మ్.
ఎగ్జాంపుల్, నిద్ర ఉంది, అది మనస్తత్వాలు కావు. ప్రకృతికి సంబంధించినవన్నీ ఆత్మతత్వాలే.
హ్మ్. హ్మ్.
That's what I want to say. నిద్ర ఉందనుకో, నిద్ర లేని జీవితం లేదు.
హ్మ్. ఓకే.
కానీ అది మనసుకు మాత్రమే సంబంధించింది కాదు, it's beyond mind.
హ్మ్.
అంటే మనసున్నవాడు, పిచ్చివాడు, తెలివున్నవాడు, ఏ జ్ఞానం లేనివాడు, అతి తెలివి ఉన్నవాడు, మూర్ఖుడు, దుర్మార్గుడు అందరు నిద్రపోవలసిందే.
హ్మ్. హ్మ్.
It is beyond mind కాబట్టి మైండ్ పార్టిసిపేషన్ ఎట్లా ఉంటుంది, దాని యొక్క యాబ్సెన్స్లోనే నిద్ర ఉందంతే.
హ్మ్.
మైండ్ ఉన్నంత వరకు నిద్ర లేదు. అందుకని మైండ్ ఉందా అంటే ఉంది, కానీ ఆ కుర్చీ ఉంది చూడు, అట్లుంటుంది అది నిద్రకి దూరం ఉంటుంది, తద్వారా లేనట్టే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉదాహరణకు మనకి ఎవడన్నా బురద అంటించుకొని వస్తే దూరం జరగని చెప్తాం, అక్కడితో అయిపోయింది.
అవును. హ్మ్.
దాని గురించి వ్యాఖ్య అక్కర్లేదు, వాడు బురద ఎందుకు అంటించుకున్నాడు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
హ్మ్.
కాబట్టి ఆత్మతత్వం ఒక్కటి మనసుకు బియాండ్ ఉన్నది. సో మనసుకు బియాండ్ ఉన్నది ఏదైనా ఆత్మతత్వంగా తీసుకోవచ్చు, అది నువ్వు నిర్ణయించుకో. నేను నిద్ర ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిన
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే నేను ఆత్మతత్వంలో ఉన్నాను, నేను దాన్ని అనుభవిస్తున్నాను అంటారు. మరి కొంతమంది.
భాష
భాష.
అనుభవించేవాడు ఎవడు లేడు.
హ్మ్.
నిద్ర నువ్వు పోతలేవు, నిద్రలో నువ్వు మాయమవుతున్నావు.
హ్మ్.
ఇనిషియల్గా నిద్రకు నువ్వు సరెండర్ అవుతున్నావు.
హ్మ్.
మామూలుగా భాషలో చెప్తాం, నేను నిద్రపోతున్నా అంటాం.
హ్మ్.
నేను నిద్రపోయాను, మీరు ఫోన్ చేసినప్పుడు నువ్వు నిద్రేం పోలేదు, నిద్ర అక్కడ ఉంది, నువ్వు వెళ్ళిపోయినావు.
ఓకే.
నిద్ర నుంచి నువ్వు పక్కకు జరిగినావు. ఎక్కడెక్కడ నీవు ఇన్వాల్వ్ అవుతున్నావో అక్కడంతా సమస్య ఉంది, ఎక్కడెక్కడ నీ ఇన్వాల్వ్మెంట్ లేదో అక్కడంతా ప్రశాంతత ఉంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, అడవికి పోతే బాగుంటుంది, మనిషి లేడు కనుక.
ఓకే. అవును.
ఎవరెస్ట్ శిఖరం ఎవరెస్ట్ లాగే ఉంది, మనిషి లేడు కనుక.
హ్మ్.
మానస సరోవరం ఇంకా పుష్కలంగా ప్రశాంతంగా పవిత్రంగా ఉంది, మనిషి లేడు కనుక.
హ్మ్.
మౌంట్ కైలాష్ ఇప్పటికీ పవిత్రంగా ఉంది, మనిషి లేడు కనుక.
హ్మ్.
అట్లాగే మనిషి ఎక్కడెక్కడైతే తప్పుకుంటున్నాడో అక్కడ తొందరగా ప్రకృతి ఎస్టాబ్లిష్ అయిపోతుంది.
హ్మ్.
అందుకని ఆత్మతత్వానికి ఒకనొక నిర్వచనం అనుకో, అంటే ఎప్పుడు ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకొని, ఇప్పుడు వేదాల ప్రకారం, ఉపనిషత్తుల ప్రకారం, రకరకాల గురువులు చెప్పే దాని ప్రకారం ఏదైనా ఉండొచ్చు, మళ్ళీ ఆ చర్చలో పడొద్దు.
అంటే ఇప్పుడు హ్మ్. హ్మ్.
నిర్వచనం ఏంది? దేని క్వాలిటీ అయితే మనసుకు బియాండ్ ఉంటుందో, దేని క్వాలిటీ అయితే దేశకాలమాన పరిస్థితులకు సంబంధం లేకుండా ఉంటుందో, దేని క్వాలిటీ అయితే ఎప్పుడు ఒకేలా ఉంటుందో, దేని క్వాలిటీ నీ యొక్క శారీరక మానసిక స్థితుల మీద ఆధారపడి ఉండదు, అదంతా ఆత్మ అని చెప్పబడ్డది. ఇప్పుడు ఎదుటి వ్యక్తి నిర్ణయించుకొని, it can not be analysed, మళ్ళీ చర్చ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నువ్వు ఇది పేపర్ మీద రాసుకుని చూడు, దేని దేనికి వీటితో ఫిట్ అవుతుందో అదంతా ఆత్మతత్వం కింద వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మొదటికి వద్దాం, తెలివి.
ఓకే.
ఉదాహరణకి తెలివితో నిర్ణయం తీసుకోవడం ఉంది, బుద్ధితో నిర్ణయం తీసుకోవడం ఉంది.
హ్మ్.
తెలివికి బుద్ధికి ఉన్న తేడా ఒకటే. నేను ఇల్లు కొనాలనుకో, ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డా.
ఓకే.
తెలివిగా పడ్డామంటే ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి కులమేది, మతమేది, ఇవన్నీ ఆలోచించి పడ్డాం.
ఓకే.
అంటే రకరకాల వ్యక్తుల అనుభవాలు చూసి, అక్కడి నుంచి నీ గతంలో నువ్వు చూసిన సంఘటనలు చూసి అక్కడి నుంచి ఒక నిర్ణయం తీసుకున్నావు.
హ్మ్. హ్మ్.
మంచి చెడు రెండు, బట్ దానికి ఆధారం నీ యొక్క గతమైంది కాబట్టి అది తెలివైంది, తెలివైన నిర్ణయం.
తెలివి. ఓకే. హ్మ్.
ఇల్లు తీసుకున్నా, ఈ ఏరియాలో తీసుకోవడం తెలివైన నిర్ణయం అని చాలామంది చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఏరియాలో లొకేషన్ బాగుంది, ప్రకృతి బాగుంది, కాస్ట్ బాగుంది, లొకాలిటీ బాగుంది, ఇవన్నీ ఆలోచించి నేను తీసుకున్నా అనుకుంటున్నారు.
ఓకే. హ్మ్.
కానీ నేను తెలివైన నిర్ణయం తీసుకోలేదు, అసలు నేను నిర్ణయమే తీసుకోలేదు, ఊరికి వచ్చినంతే, ఇది నా డిసిషన్.
హ్మ్. హుహు. హ్మ్.
రెండోది అతి తెలివి అన్నావు కదా, సేమ్ అదే ఎక్కువగా ఆలోచించడం, అవసరానికి మించి ఆలోచించడం, అతిగా తినడం, అట్లాంటిది అతి తెలివి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండింటికి తెలివి కానీ అతి తెలివి కానీ ఇంకేదైనా తెలివి కానీ దానికి గతంతో సంబంధం ఉంది.
ఓకే.
గతంలో జరిగిన రకరకాల విషయాలు బేరీజు వేసుకొని అక్కడి నుంచి నువ్వు అక్కడే కూర్చోబెట్టాలి, డిస్ట్రాక్షన్. సో రకరకాల విషయాల్ని బేరీజు వేసుకొని అక్కడి నుంచి you are taking a stand, అంతవరకు అక్కడితో తెలివి పార్ట్ ఎండ్ అయింది.
హ్మ్. హ్మ్.
మరి బుద్ధి అంటే ఏంది? నువ్వు ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డావు, ఆ క్షణం అనిపించింది, పడిపోయినా అంతే.
ఓకే. హ్మ్.
గతాన్ని నువ్వు మధ్యలోకి తీసుకురాలి.
హ్మ్.
అందుకే గౌతమ బుద్ధుడిని బుద్ధుడు అన్నారు.
హ్మ్.
అంటే బుద్ధి అంటే నథింగ్ బట్ వర్తమానము అని అర్థం ఒకానొక స్పిరిచువల్ కాంటెక్స్ట్లో.
హ్మ్.
మళ్ళీ బుద్ధి అంటే ప్రాపంచిక పరిభాష వేరే, అంటే బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావు అంటే రకరకాల కాంటెక్స్ట్ ఉంది. But according to spiritual context బుద్ధి అంటే వర్తమానపు అనుభూతి.
హ్మ్.
ఈ క్షణం ఎవరో దగ్గుతున్నారు, నేను నీళ్ళు ఇచ్చాను, అది బుద్ధికి సంబంధించింది. కానీ తెలివి ఎప్పుడు వస్తుంది? వాళ్ళు లాస్ట్ టైం నాకు నీళ్ళు ఇచ్చాడేమో, ఇది తెలివి.
హ్మ్.
అంటే you are taking measures అనమాట.
okay. హ్మ్.
అంటే ఆచితూచి స్ట్రాటజికల్గా నువ్వు అడిగేస్తున్నావు.
హ్మ్.
ఆ తర్వాత మూర్ఖత్వం అంటే ఏంది? ఏదైనా ఒక ఆలోచనని నీ మనసులో ఫిక్స్ చేసుకొని అదే నిజం అనుకొని అదే అందరి చేత ఒప్పించాలనుకోవడం మూర్ఖత్వం.
ఒప్పించాలనుకోవడం.
సో మూర్ఖత్వం అంటే అంతే. అంటే నువ్వు
అంటే ఒక ప్రపంచాన్ని ఒక ఏకతాటికి తీసుకురావాలి అలాంటి.
ఏదైనా నువ్వు నమ్మిన దాన్ని అందరి చేత ఒప్పించాలని ప్రయత్నం చేస్తున్నావు, అది మంచి కానీ చెడు కానీ రెండు మూర్ఖత్వమే.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పి పక్కకి జరుగు, ఎందుకు ఒప్పిస్తున్నావు?
హ్మ్.
ఒప్పించే ప్రక్రియ మొదలైందా మూర్ఖత్వానికి ద్వారం ఓపెన్ అవుతుంది.
అది ఏదైనా కానీ టెర్రరిజం అయినా కానీ.
ఏదన్నా ఎవ్రీథింగ్.
హ్మ్.
కట్టర్త అనేది పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు స్నానం చేయి స్నానం చేయి స్నానం చేయి 100 సార్లు చెప్తున్నావు, ఇది కూడా ఒక రకమైన కట్టర్త అని.
అవును. హ్మ్.
అంటే నువ్వు ఆ ఎదుటి వ్యక్తికి ఆలోచించే అవకాశాన్ని ఇస్తలేవు.
ఓకే.
రెండోది, ఇప్పుడు నీ వయసు 60 సంవత్సరాలు, ఎదుటి వ్యక్తికి 20 సంవత్సరాలు.
హ్మ్. ఓకే.
60 ఏళ్ల వయసులో నువ్వు రోజు స్నానం చేస్తున్నావు, వాడు 60 ఏళ్ల వయసులో చేస్తాడులే, టైం.
హ్మ్.
ఇప్పుడు నీ ఉన్న మానసిక స్థితికి 25 ఏళ్ల కుర్రవాడు హఠాత్తుగా ఎట్లా వస్తాడు?
హ్మ్. రాలేదు.
నువ్వు అర్థం చేసుకుంటే మూర్ఖత్వం ఉండదు.
హ్మ్.
మనిషికి మాత్రమే భాష ఉంది కాబట్టి ఒకసారి చెప్పు, పక్కకు జరుగు.
హ్మ్.
ఒకవేళ అతనికి ఇష్టం ఉంటే, అతనికి మారే ఉద్దేశం ఉంటే అప్పుడు చెప్పు ముందే. నువ్వే అనుకుంటున్నావు కాబట్టి నేను కొంచెం ఖచ్చితంగా చెప్పొచ్చు, ఫీల్ అవ్వకు.
ఓకే. హ్మ్.
అది నీకు ఓకే అయితే నేను దీనికి అంగీకరిస్తా.
హ్మ్.
లేదండి నేను ఫీల్ అవుతా అంటే నీ చావు నువ్వు చావు.
హ్మ్.
సో ఇది వ్యక్తిగతంగా ఆధ్యాత్మిక మార్గం వరకు. ఏదైనా సంస్థ ఉందనుకో, అక్కడ ఖచ్చితంగా ఫస్టే ఒక బాండ్ ఏర్పాటు అవుతుంది కాబట్టి మూర్ఖత్వాలు, తెలివులు, బుద్ధులు ఏముండవు.
హ్మ్.
అగ్రిమెంట్ ఉంటుంది, follow the agreement or get out, simple as that.
హ్మ్.
ఇప్పుడు దానికి నేనే ఒక హోటల్ పెట్టాను, ఇదే నా హోటల్ రూమ్ అనుకో.
అవును. ఓకే.
లోపలికి వచ్చే ముందు కింద రిసెప్షనిస్టే చెప్తాడు, చెత్త వేయకూడదు, ఫ్రిడ్జ్లో ఏమన్నా వాడితే బిల్లు కట్టాలి,
అవును. హ్మ్.
తర్వాత గట్టి శబ్దాలు చేయొద్దు, కాఫీ ఫ్రీ,
హ్మ్.
ఎవ్రీథింగ్ చెప్పాడు కదా.
అవును.
దీన్ని బ్రేక్ చేస్తే వాడు బయటకు పంపించేస్తాడు. ఇక్కడ బుద్ధి లేదు, తెలివిది, అగ్రిమెంట్ ఉంది.
అవును. అగ్రిమెంట్.
అగ్రిమెంట్ ఉన్న చోట అసలు ఏ సమస్య ఉండదు.
ఒప్పందం ఉన్న దగ్గర.
అది మెకానికలే కానీ చాలా హాయిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఎలాంటి వ్యక్తితో అయినా అట్లీస్ట్ 99% ఆఫ్ మన హ్యూమన్ రిలేషన్షిప్స్ అగ్రిమెంట్ బేస్డ్ అయితే చాలా బాగుంటాయి.
హ్మ్.
లేదా ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. బౌండరీ అగ్రిమెంట్ లేకపోతే బౌండరీ దాటుతారు.
అవును.
ఎంతవరకు చెప్పాలో తెలియదు, ఎంత చెప్పాలో తెలియదు, ఏ సమయంలో చెప్పాలో తెలియదు, ఎవరి ముందు చెప్పాలో తెలియదు.
అంటే ఎగ్జాంపుల్ ఎవరికైనా గానీ
There is a problem.
అంటే అతనికి ఇంతవరకు నేను చేస్తున్నా, అంతకుమించి నేను ఎక్కువ చేస్తున్నా అనేది వచ్చినప్పుడు మాత్రం ఆ ఒప్పంద పత్రం లేకపోతే అతను హ్మ్.
ఖచ్చితంగా గీత దాటుతావు. ఒక అన్రిటర్న్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంతసేపు నిన్నటి నుంచి వచ్చావు, ఎప్పుడు మా బెడ్రూమ్లోకి పోలేదే, ఎందుకు పోలే?
హ్మ్.
దానికి ఏం లాక్ లేదు.
అవును.
అన్రిటర్న్ అగ్రిమెంట్ అందరూ ఫాలో అవుతారు, కానీ కొందరికి ఆ బుద్ధి ఉండదు, తెచ్చొచ్చుకుపోతారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడికి అగ్రిమెంట్ అవసరం.
హ్మ్.
అగ్రిమెంట్ వాడు అర్థం చేసుకోలేదా, he should be get out of that place, అంతే.
హ్మ్.
ఎట్లయితే నేను నీ బొడ్లో వేలు పెట్టి గెలుకొద్దు, అది నా బౌండరీ కాదు, అది ఎంత మంచిగా ఉన్నా నేను టచ్ చేయొద్దు.
హ్మ్. <chuckles> ఓకే.
అట్లా ఏమన్నా తెలివన్నా అతి తెలివన్నా మూర్ఖత్వం, ఇంకా అమాయకత్వం is good.
అమాయకత్వం. ఎందుకు అమాయకుల్ని ఎక్కువ మంది మోసం చేస్తారు కదా!
అమాయకత్వం అనేది రెండు ఉంది, ఎగ్జిస్టెన్షియల్గా ఇన్నోసెన్స్ ఉంది, తర్వాత ఏమంటారు ఇల్లిటరసీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లిటరసీ వల్ల వచ్చే అమాయకత్వం వెరీ డేంజరస్.
ఓకే. అది.
ఇప్పుడు ఉదాహరణకి చిన్నపిల్లలకు ఉండే అమాయకత్వం ఎంత అందంగా ఉంటుంది, కుక్కలకు పిల్లులకు ఉండే అందరు అమాయకత్వం.
ఆ! అవును.
ఏమైనా యోగులు కూడా అమాయకులే, వాళ్ళకి ఇల్లిటరసీ లేదు, అంతులేని జ్ఞానం ఉంది, కానీ వాళ్ళ అమాయకత్వాన్ని కోల్పోలే.
హ్మ్. హ్మ్.
సో అమాయకత్వం ఎగ్జిస్టెన్షియల్లీ చాలా బాగుంటుంది, కానీ worldly you have to be little knowledgeable.
హ్మ్. అంటే ఇంకోటి అమాయకత్వం అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది.
దేవుడు మాయకుడా అమాయకుడా?
ఇదంతా భాష. దేవుడు అంటే ఏందో చెప్పు, అది భాష.
అంటే ఇది ఇప్పుడు అదే అంటే నేను విన్నాను.
ఇది త్రివిక్రమ్ డైలాగ్ ఇది. ఇప్పుడు అమాయకుడు ఆదేశిస్తే మాయ ఉంది కాబట్టి అది అట్లేం లేదు, అంత నీ మనసే.
అది మాయకుడు అంటే మన దగ్గర మాయ లేనప్పుడే అమాయకుడు దేవుడు. మరి రెండు రకాలు ఇక్కడ అర్థాలు వస్తాయి మళ్ళీ.
అదే అంటున్నా, ఇది భాష కాదు మనం మాట్లాడేది.
ఉమ్,
మన డిస్కషన్లో భాష లేకపోతే పదబంధాలు అట్లాంటివి లేవు.
ఉమ్,
ఫస్ట్ డిఫైన్ గాడ్, అక్కడి నుంచి ఆ తత్వం నుంచి మనం మాట్లాడుకుందాం, లేదా ఆ చర్చని వదిలేద్దాం.
ఉమ్, Okay.
First until and unless you don't define what God is, ఆ ఇద్దరం మనం అంగీకరిస్తే ముందుకెళ్దాం.
ఉమ్, ఓకే.
నీ దేవుడి నిర్వచనం వేరే ఉంది, నా దేవుడి నిర్వచనం వేరే ఉంది. అప్పుడు నీ యొక్క మాయ అమాయ ఇట్లాంటి వాటిని నేను ఎందుకు పడతా?
ఉమ్, అవును.
అది టైం వేస్ట్ ఇద్దరికి.
ఉమ్,
ఇంకోటి వినేవాడు కూడా ఏమర్థం కాదు.
<laughs> ఉమ్,
క్రిస్టియన్ని పిలువు దేవుడు వేరే, ముస్లింని పిలువు దేవుడు వేరే, బుద్ధుడిని పిలువు దేవుడు లేడు, జీయర్ స్వామిని పిలువు దేవుడు అంటే విష్ణువే, ఇంకేమన్నా పిలువు దేవుడు అంటే శివుడే.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ఒక మార్గం మీదకి రావాలి.
అవును.
అక్కడి నుంచి దేవుడు అంటే నీ నిర్వచనం నా నిర్వచనం మ్యాచ్ అయితే ఏమైనా మాట్లాడుకోవచ్చు.
అవును.
ఇప్పుడు సేవ అంటే నీ నిర్వచనం మీద నా నిర్వచనం మీద తెలియనంత వరకు సేవ జరగదు, ఓన్లీ డిస్కషన్
జరగదు. ఇద్దరి మధ్యనే జరగదు. నేను చేసేది నేనే సేవ అనుకుంటాను, మీరు అనుకుంటారు కూడా నాకు తెలియదు.
అట్లా. అందుకని మన ఇద్దరం కలిసి చేయాలంటే ఫస్ట్ సేవ నిర్వచనం చేసి ఆ నిర్వచనాన్ని ఇద్దరం అంగీకరించి దాన్ని గైడ్ లైన్స్ పెట్టుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా సేవ జరుగుతుంది.
ఉమ్,
ఏం లేదు, ఎండాకాలం మజ్జిగ ఇస్తేనే సేవ.
ఓకే. ఉమ్, ఉమ్,
మజ్జిగ ఎందుకండి, నీళ్ళు ఇస్తే సేవ. ఇప్పుడు మన ఇద్దరికి ఐడియాలజికల్ డిఫరెన్స్ వచ్చినాయి.
ఉమ్,
అట్లా కాకుండా నీళ్లు మజ్జిగ కాకుండా నీళ్ళ మజ్జిగ ఇద్దాం, సేవ స్టార్ట్.
ఉమ్. <laughs> ఇద్దరికి అప్పుడు నచ్చి అంగీకారం కుదిరింది.
అంటే అంగీకారం కుదిరింది కదా. అప్పుడు నువ్వు ఇచ్చినా అది ఇస్తావు, నేను ఇచ్చినా అది ఇస్తావు.
ఉమ్,
అట్లా కాకుండా నీ సేవ అంటే తెలుసా నీకు, నీళ్ళు ఇవ్వాలని తెలీదా, నువ్వు ఎందుకు దాన్ని నీటిని కలుషితం చేసి ఇచ్చినావు అని నేను ఇప్పుడు అంటే నువ్వు జవాబు ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, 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 అవును.
నువ్వు ఆఫ్టర్ ఆల్ నీళ్ళు ఇచ్చి అడిగిరా, నేను నీళ్ళలో మజ్జిగ కల్పించాను, నువ్వు ఇవంతా వస్తుంది చెత్త.
ఉమ్,
అందుకని ఏదైనా ఒక పారిభాషిక పదాలని మనం చర్చించాలంటే అసలు దాని మీద నీ అవగాహన ఏంది, నా అవగాహన ఏంది తెలియకుండా చర్చలోకి దిగనే వద్దు.
ఉమ్, అవును.
ఎగ్జాంపుల్, ప్యారిస్ పోదాం పాని.
ఉమ్,
ప్యారిస్ ఏందో తెలియకుండా నువ్వు వస్తా అని చెప్పనే వద్దు. నువ్వు తీరా బట్టలు సర్దుకొని ఎక్కిన తర్వాత కారు పోతుంటే ఎక్కడ ఎంతసేపట్లో వస్తుంటే it will take ఒక 15-20 days ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వెళ్ళి, ఎయిర్పోర్టా ఉప్పాల కూడా చుట్టుపక్కల లేదా అది అని అనకూడదు నువ్వు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ముందే బయలుదేరే ముందే అడుగు, ప్యారిస్ అంటే ఏంది, నేను ఎప్పుడు వినలేదు, అదొక దేశం, అమ్మో నేను రాను, అయిపోయింది, ఇంకా చర్చనే లేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా వాడేదో చుట్టుపక్కల ఉన్న ఊరు అనుకొని వచ్చాడు అనుకో, సగం దూరం పోయిన తర్వాత నీకు తలకాయ నొప్పి, వాడికి తలకాయ నొప్పి.
ఉమ్,
అట్లా చాలా సిద్ధాంతాలు మంచి ఉద్దేశంతో స్టార్ట్ అవుతాయి, వాళ్ళు ముందే చర్చించుకొని కారణం మధ్యలో అయిపోతాయి.
ఉమ్, ఉమ్.
అందుకని ఆ దేవుడనే కాంటెక్స్ట్ వదిలేద్దాం. ఇంకా
దేవుడిని కాంటెస్ట్ అని కాదు, ఇంతే మీ మీ నుంచి వినాలనుకున్నాను.
ఇది కూడా మళ్ళీ ఇది ఈ పదాలు మాయ.
ఉమ్, మాయ.
ఇప్పుడు ఏదన్నా మాయ అంటే ఏం లేదు, ఏదైనా ఒక గ్లాస్ ఇవ్వ మైథిలి, గ్లాస్, ఆ బాటిల్,
Catch.
ఇప్పుడు ఇది నీకు కనిపిస్తుందా బేట?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది నీకు నాకు ఇద్దరికి సేమ్ కనిపిస్తుంది.
హ్మ్.
అవునా? సేమ్ అంటే నా ఉద్దేశం బాటిల్గా కనిపిస్తుంది, మళ్ళీ యాంగిల్స్ గింగిల్స్ అంటే ఓవర్ థింకింగ్ వద్దు, పర్సెప్షన్ మాట్లాడట్లే.
అవును. ఆ! మరి అదే, మరి అదే ఓవర్ థింకింగ్ అదే మరి ఉండాలి. ఓకే.
అంటే నాకు అటుపక్క కనిపిస్తుంది అట్లా అనట్లే, బాటిల్ అది నీకు నాకు ఇద్దరికి.
కనిపిస్తుంది. హ్మ్. ఓకే. ఇద్దరికి కనిపిస్తుంది. అవును.
ఇప్పుడు ఇది ఇద్దరిది కాదు.
హ్మ్.
మనం హోటల్ ఒక ఇంటికి వెళ్ళాం, అప్పుడు దీని పట్ల నా వైఖరి నీ వైఖరి సేమ్ ఉంటుంది.
అవును. అవును. నిజమది.
ఇప్పుడు నేను చెప్పినా నువ్వు చెప్పినా ఒక్కటే చెప్తావు.
హ్మ్.
ఏంది, ఆ బాటిల్లో నీళ్లు ఉన్నాయి, అవసరమైతే తాగాలి, ఉన్న చోట పెట్టాలి, నువ్వైనా అదే చేస్తావు.
హ్మ్.
కానీ ఇద్దరం దాన్ని ఎత్తుకుపోం, ఇద్దరం దానికి సొట్టలు పెట్టాం, దాన్ని ఇట్లా మాట్లాడుతూ నేల మీద కొట్టాం.
అవును. అవును. హ్మ్. అవును.
ఇదంతా తెలియకుండా మనం చేస్తున్నది.
హ్మ్.
ఇక్కడ మాయ ఎంటర్ కాలే.
హ్మ్.
ఇప్పుడు అర్థాత్గా ఒక వ్యక్తి అన్నాడు ఇది నీదన్నాడు, మాయ ఎంటర్ అయింది నీ లైఫ్లో.
హ్మ్. హ్మ్.
అంటే బాటిల్కి నీ మనస్సుకి ఒక మధ్యన ఒక ఇన్విజిబుల్ థ్రెడ్ని జోడించావన్నమాట. ఇప్పుడు నేను తీసుకుంటే నీ మాయ డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. నాది. అవును. నాది తీసుకున్నావు.
నాది అడగకుండా ఎట్లా తీసుకున్నావు
లేదంటే నేను ఇస్తే మీరు తాగండి. లేదు నేను సాటిస్ఫాక్షన్ అవుతాను. ఇలాంటియన్నీ వస్తాయి.
వస్తాయి.
హ్మ్.
మాయ అట్లా జీవితాన్ని నాశనం చేస్తుంది.
హ్మ్.
అందుకే మాయ అంటే ఏమి లేదు, ఒకటి ఉన్నదాన్ని వాడుకోవడం జ్ఞానం, ఆ ఉన్నది నాదనుకోవడం మాయ, ఏదైనా సరే అంతే.
హ్మ్. హ్మ్.
అట్లనే దైవంతో సంబంధమైన, ప్రకృతితో సంబంధమైన, మనిషితో సంబంధమైన, వర్క్తో సంబంధమైన పని చేయి, ఎంత అవసరమో అంత చేయి.
హ్మ్.
కానీ నాది అనుకోకు. నాది అనుకోవడం వల్ల వచ్చే ఒకానొక క్లెయిమింగ్ నేచర్ అంటారు. అంటే ఇది నాది, నేను కాబట్టి, నాకంటే బాగా చేస్తావా, అసలు నీకేం తెలుసు, ఇట్లాంటివన్నీ వస్తాయి.
హ్మ్.
ఇదంతా మాయ వల్లనే వస్తాయి. నాదనుకునే భావనతో మాయ మొదలవుతుంది.
హ్మ్.
అందుకని తర్వాత రెండోది మాయ అంటే ఏంది, ఈ బాటిల్ని ఉన్నది ఉన్నట్టు చూడకుండా వేరే విధంగా చూడడం మాయ.
హ్మ్.
హఠాత్ కూడా ఏమన్నాడు, ఇది రాకెట్ షేప్ ఉంది కదా, రాకెట్ లాగా ఉంది అన్నాడు, మాయ ఎంటర్ అయింది.
ఓకే. <chuckles> హ్మ్.
ఇంకోటి అన్నాడు, ఇది ఏదో ఒక విగ్రహం ఆకారం ఉంది అన్నాడు, మాయ ఎంటర్ అయింది.
హ్మ్.
ఇంకోటి అన్నాడు, ఇటు ఇట్లా రుద్దుతే దాంట్లోకి భూతం వెళ్తుందేమో, ఇదంతా మాయ, మాయ ఎంటర్ అయింది.
అవును. జీనీ వస్తాడేమో.
అట్ట కాకుండా బాటిల్ is a bottle అంతే.
హ్మ్.
దాని వెరీ పర్పస్ is దాంట్లో కొన్ని నీళ్లు ఉండాలి అంతే.
హ్మ్.
దాని ఫంక్షనాలిటీ ఆ నీళ్ళు ఎవరైనా తాగాలి, అక్కడితో అయిపోయింది స్టోరీ.
హ్మ్.
దానికి నువ్వు ఏ కల్పన అల్లినా నువ్వు మాయ ఎంటర్ అయినట్టే.
హ్మ్. అంటే యాజ్ it ఈస్‌గా దాన్ని చూడడము, యాజ్ it ఈస్‌గా దాన్ని వాడుకోవడము అంతే.
బాటిల్ లాగా చూసి ఇద్దరు కలిస్తే ఏ చర్చ ఉండదు.
హ్మ్.
బాటిల్లో రాకెట్ కనిపిస్తుందంటే రాకెట్ అట్లుంటుందా, ఆ మూత తీసేస్తే శివలింగం లాగుందని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనిద్దరం బాటిల్కి పక్కన పెట్టి పీకలాడుతున్నాం మనం మన ఆలోచనలతో.
అవును.
ఇదే మాయ.
అది బాటిల్ ఎలా ఉండాలో అలాగే ఉంటది.
అలాగే ఉంది.
మనిద్దరం మాత్రం పీకులాడుతాం దాని గురించి.
ఒక చిన్న స్టోరీ ఉంది, జెన్ స్టోరీ.
హ్మ్.
ఓ గురువుగారు సైకిల్ ఇచ్చి పంపిస్తారు శిష్యులందరికీ.
హ్మ్.
మంచిగా కొండలు గుట్టలు ఉన్నాయి చూసి రండి అంటాడు, సైకిల్ దొక్కండి అంటాడు.
హ్మ్.
సైకిల్ దొక్కండి అని చెప్తాడు. వచ్చిన తర్వాత సైకిల్ దొక్కారు కదా ఎలా అనిపిస్తుంది అడిగితే ఫస్ట్ వాడు చెప్తాడు చాలా అద్భుతంగా అనిపించింది, గాల్లో ఎగిరిపోతున్నట్టు అనిపించింది, పక్షిని అనిపించింది అంటాడు.
ఓకే.
ఇంకోటి అంటాడు అటుపక్క ఇటుపక్క కొండలు చూసిన తర్వాత ఆ కొండలో నేను ఒక కొండను అయిపోయాను, ఆ ప్రవహించిన నదిలో నేను నదిని అయిపోయాను, బొంగు పోసాను వాడు చెప్పాడు.
హ్మ్.
ఇట్లా రకరకాల వ్యక్తులు వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు జోడించి ఈ రెండు చక్రాల మీద సైకిల్ నిలబడ్డదంటే అది మీ గురువుగారి కృపనే.
ఓకే. హ్మ్. అబ్బా! సూపర్. ఆ!
అట్లా ఆ భూమికి నేను నమస్కరించాను, రాగానే మీకు నమస్కరించాలనిపించింది అన్నాడు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ భూబల్లో ఉన్నాడు. నీకేమనిపించింది అంటే నాకేమనిపించలేదు సార్, సైకిల్ దొక్కానంతే అన్నాడు. నో మాయ.
హ్మ్.
అట్లాంటి మానసిక స్థితి ఉన్నవాడికి జీవితము చిక్కుతుంది, ఆధ్యాత్మికత చిక్కుతుంది, ప్రశాంతత చిక్కుతుంది, సంయమనం చిక్కుతుంది. ఎవడెవడైతే వాడంతకు వాడు కల్పించుకొని ఆలోచిస్తున్నాడు వాడు సఫర్ అవ్వబోతున్నాడు 100%.
హ్మ్. హ్మ్.
నీ ఆలోచనల్ని నీ అవసరాల కోసం ఎవడైతే ఒప్పుకుంటున్నాడో వాడి ముందు నీ ఆటలు చెల్లుతాయి, అన్ని చోట్ల చెల్లవు.
హ్మ్. ఓకే.
అందుకని ఏదన్నా ఒక దివ్య జ్ఞాన సమాజం ఉంది, వివేకానంద భక్త సమాజం ఉంది, రమణ మహర్షి జ్ఞాన సమాజం ఉంది. వివేకానంద సమాజం వాళ్ళు ఇక్కడ రారు, ఇక్కడి వాళ్ళు కృష్ణమూర్తి దగ్గరికి పోరు, కృష్ణమూర్తిని నమ్మే వాళ్ళు చర్చికి పోరు, చర్చికి వచ్చే వాళ్ళు బుద్ధిజం దగ్గరికి రారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రాగానే గొడవ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీథింగ్ మారిపోతుంది.
అవును.
వాడు ఒకలా మొక్కుతాడు, వీడు ఒకలా మొక్కుతాడు, వాడు ఒకలా ప్రసాదం ఇస్తాడు, వీడు ఒకలా ప్రసాదం, వాడి దృష్టిలో ధ్యానం అంటే అది, వీడి దృష్టిలో ధ్యానం అంటే ఇది. అసలు చేసేది పక్కన పెట్టి చర్చలో పడతారు.
అవును.
మాయ అంటే నో డిస్కషన్. చూడు, అదేంటో గుర్తించు, దానికి నీకున్న అవసరాన్ని అర్థం చేసుకో, అవసరమైన మేరకు వాడుకో, దాన్ని అక్కడ పెట్టు, పక్కకు జరుగు.
హ్మ్.
కానీ మాయ అంటే నో డిస్కషన్.
మాయ ఉంటే డిస్కషన్ స్టార్ట్ అవుతుంది.
అచ్చా, ఓకే, మాయ అనదు.
అంటే అనవసర చర్చకి ద్వారం ఓపెన్. చర్చ అవసరం, ఇది కూడా చర్చనే, కానీ మాయను రాకుండా చూస్తున్నాడు <laughs> అది
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒక కంచెలాగా అనుకోవచ్చు.
కంచెలా అవసరం.
హ్మ్.
లేకపోతే మనం ఏ అంశం గురించి మాట్లాడుతున్నామో అది పక్కకు జరిగి, ఏ ఇద్దరు ఏ ఉద్దేశాలతో కలిశారో అది పక్కకు జరిగి, మాటలను పట్టుకొని అక్కడి నుంచి ఎటో వెళ్ళిపోయి చివరికి జీవితాన్ని గందరగోళం చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
నేను ఎప్పుడూ ఒక జోక్ ఇస్తా, ఈరోజు రాత్రి పడుకున్న తర్వాత రేపొద్దున నీ పేరు తప్ప, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పేర్లు తప్ప మరే విషయాలు గుర్తుండవనుకో, అసలు ఏ గొడవలు ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్తున్నాయి కాబట్టి ఇదంతా. సో సమాచారం అంతా మెమరీగా మారుతుంది.
అవును.
అందులో మంచి మెమరీ, చెడ్డ memory, ideological memory, philosophical memory రకరకాలుగా మారుతుంది.
హ్మ్.
డివైన్ మెమరీ అంటే కాకుండా విషయాన్ని విషయంగా చూసినప్పుడు, ఉదాహరణకి బాటిల్ని బాటిల్గా చూస్తున్నా, దీని గురించి ఏ కథ అల్లుకోవడం లేదు.
హ్మ్.
నేను ఇట్లా కాలు తగిలి పడిపోయింది, లేపు పెట్టాను అనుకో, సారీ కూడా చెప్పలేదు, కావాలని తగిలేయలే, తద్వారా మాయ ఎంట్రీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
కావాలని తగిలిచ్చావా అది నీ ఇంటెన్షనల్, అది నీవేదో ఆలోచించుకుని చెప్పు.
హ్మ్.
ఉదాహరణకి ఎవడన్నా తప్పు చేస్తే వాడి ఫోటోని చెప్పులతో కొడుతుంటారు అనమాట.
అవును.
సో అదంతా రుగ్మతనే.
హ్మ్.
అంటే నీలో ఉన్న శాడిజం, నీలో ఉన్న కోపం రకరకాల వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తున్నాడు మనిషి, తప్పంటలేను, అందులో నేను లేనంతే.
హ్మ్.
That's all.
okay.
ఇది నేను ఎవ్వరికి చెప్పే ఉద్దేశం నాకు లేదు. ఎవడు ఎలా ఉంటాడో అలాగే ఉండని. ఎవడు చర్చించి చర్చించి అట్టే చచ్చిపోతాడా, నేనే వాడు చర్చిస్తుంటే పక్కకు జరిగి చర్చించుకోండి మంచిగా, రూమ్ తలిపేసిపోతాను నేను, నాకేం సంబంధం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
అంటే ఎవరి జీవితానికి నేను ఉత్తరాధికారిని కాదు, అట్లాగే నా జీవితానికి ఎవరు ఉత్తరాధికారి కాదు.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను వెంపలి వృక్షం అనుకో, అంతే పెరుగుతా.
ఓకే.
నేను గులాబీ అయితే వికసిస్తా, తాటి చెట్టు అయితే పొడుగ్గా పెరుగుతా, మర్రి చెట్టు అయితే శాఖోపశాఖలుగా విస్తరిస్తా, తీగ చెట్టు అయితే పాకుతాను.
హ్మ్. హ్మ్.
ఏది నా స్వభావం అది జీవిస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మర్రి చెట్టు వచ్చి ఎంతసేపు పాకుతావు రా గుట్లే, నాలాగా పెరుగన్నా అది కుదరదు.
కుదరని పని.
ఈ తీగే పాక చెట్టు ఉండి, తీగే చెట్టు ఉండి అసలు నువ్వు పొడుగ్గా పెరుగుతున్నావు, అసలు నేనైతే ఎంత బాగా పరుచుకుంటున్నాను భూమి మీద, నువ్వు ఒకటే చోటు ఉన్నావు, నేను ఎన్ని చోట్ల ఉన్నానని చెప్తే కుదరదు.
హ్మ్.
సో ఎవరి స్వభావాన్ని వాళ్ళు గుర్తిస్తే మైండ్ అనేది అవసరమైన మేరకు ఉపయోగించబడుతుంది, అనవసర చర్చలు పడదు.
హ్మ్. ఓకే.
అందుకని దేవుడు అనే ఏ పారిభాషిక పదమైనా నిర్వచించకుండా దానిలోకి ఎంటర్ కావద్దు. ఇప్పుడు మాయ అనే పదాన్ని నేను నిర్వచించిన, ఒక దాన్ని చూడు, దాని అవసరం ఏందో గుర్తించు, అవసరం తీరినాక పక్కన పెట్టు.
హ్మ్.
నాది అనుకున్నవా మాయ అయింది, దాని గురించి కల్పన అల్లుకున్నవా మాయ ఎంటర్ అయింది, that's all.
హ్మ్. Okay.
అది వేరే వాళ్ళకి చెప్పాలనుకున్నవా అజ్ఞానమైంది, గొడవ అవుతుంది, చర్చ వస్తుంది, ఐడియాలజీస్ వస్తాయి, సిద్ధాంతాలు వస్తాయి.
హ్మ్.
అవన్నీ తప్పనట్లేదు, అవి నచ్చిన వాళ్ళు ఉన్నారు, అందులో నేను ఉండను అంతవరకు.
అవును. హ్మ్. ఓకేనండి. మంచి క్లారిటీ ఇచ్చారు. ఓకే.
<laughs>
<chuckles>
ఇంకా.
ఇంకా ఇంతే ఇంగా ప్రెజెంట్ అయితే.